Hi friends, good morning. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు సండే, మా టిఫిన్ వచ్చేసి పూరి. మీరు తిన్నారా తినలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరేం టిఫిన్స్ చేసుకున్నారో కూడా పెట్టండి. బౌల్ తీసుకొని అందులోకి పూరి పిండి వేసుకొని పిండినైతే జల్లెడ పట్టుకోవాలి. జల్లించుకున్న పిండిలోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా పిండినైతే ఒకసారి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి పిండినైతే. పిండిని బాగా కలిపితేనే పూరి చాలా బాగా పొంగుతుంది ఫ్రెండ్స్. ముందుగా కలిపి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి తగినంత. ఈ విధంగా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడేంత వరకు కలిపి పక్కన పెట్టుకున్న పిండినైతే కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా పిండిలో ముంచుకున్న తర్వాత తాల్చుకోవాలి. ఈ విధంగా తాల్చుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఉండాలి. ఎందుకంటే మరీ పల్చగా అయినా మరీ మందమైనా పూరి పొంగదు. మీడియం సైజులో ఉంటేనే బాగా పొంగుతుంది పూరి. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు తాల్చుకున్న పూరీలను అయితే వేసుకొని తాల్చుకున్న పూరీలను ఇక ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా పూరీలను అయితే కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు. నాకు రెడ్ కలర్ కావాలి, ఇప్పుడు పెట్టిగా. ఈ విధంగా అయితే పూరీలు కాల్చుకొని ఆ తర్వాత పక్కకు పెట్టుకోవాలి. కింద ఆయిల్ సపరేట్ అవ్వడానికి నేను ఒక గిన్నె అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా మిగిలిన పూరీలను కూడా తాల్చుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, పూరీలన్నీ ఎంత బాగా పొంగుతున్నాయో. పూరీ చేయడం అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. పూరీ అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో, పొంగడం వల్లనే ఇలా సాఫ్ట్గా వస్తుంది, పొంగకపోతే మాత్రం గట్టిగా ఉంటాయి. పూరీ కర్రీ చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నాము. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాము. పూరీ కర్రీలోకి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే తాలింపుకు వేసుకున్నాను. అలాగే ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత శనగపిండి వేసుకోవాలి. కొద్దిగా శనగపిండి తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో పోసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకోవాలి. పిండి పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకుంటే పూరీ కర్రీ రెడీ అవుతుంది. ఉడికేంత వరకు మూత పెట్టుకుందాం. అండి, పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి, ఇక వేడివేడి పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇకైతే మేమైతే తినేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.